Hi, hello, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC నుంచి మనకి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో APPSC నుంచి మనకు మరో 4 నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అవబోతున్నాయి. సో ఎలక్షన్స్కి ముందు ఇవే చివరి నోటిఫికేషన్స్ కావచ్చు ఫ్రెండ్స్. ఓకే, సో ఖాళీలు చూస్తే మనం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. సో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సో ఏ ఏ నోటిఫికేషన్లకి సో గ్రీన్ సిగ్నల్ రాబోతుంది అనే వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింకును డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో APPSC సభ్యుడైన పరిగే సుధీర్ గారు సో దీనికి సంబంధించిన అప్డేట్ని సో ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో చూడండి, these are further incoming notes that are scheduled to be tentative released by end of this week అని చెప్పేసి ఇచ్చాడు. సో అందులో ఏవేవి ఉన్నాయంటే assistant electrical inspector AP electrical inspector services 3 vacancies ఉన్నాయి. Forest range officer AP forest services 37 ఉన్నాయి. Assistant statistical officer in AP economics and statistical sub సర్వీసెస్లో 5 ఉన్నాయి. Fisheries development officer in AP fisheries సర్వీస్లో 4 ఉన్నాయి. టోటల్గా మనకి 49 పోస్టులు అయితే సో రిలీజ్ అయితే అవబోతున్నాయి ఫ్రెండ్స్. చెప్పానుగా, సో వేకెన్సీస్ చూస్తే మనం షాక్ అవుతామని. సో టోటల్గా మనకి 49 వేకెన్సీస్ మాత్రమే సో ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, సో ఈ 49 వేకెన్సీస్కి సో మనకి త్వరలోనే సో నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ అలాగే గ్రూప్ 1 సర్వీస్కి సంబంధించి అంటే ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్ అనేది కూడా సో పరిగే సుధీర్ గారు ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ అనేది మార్చి 17న కంపల్సరీగా జరుగుతుంది అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయడం అనేది జరగదని కూడా సో ఆయన ఇన్ఫార్మ్ అయితే చేశారు ఫ్రెండ్స్. సో చూడండి, it is hereby informed that group 1 prelims will be held on 17th March 2024 as per the notification schedule. Hall tickets will be issued within a week అని చెప్పేసి కూడా సో మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి గ్రూప్ 1 అనేది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం లేదు, కంపల్సరీగా మార్చి 17నే సో జరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో గ్రూప్ 1 పోస్ట్ పోన్ అవుతాయని చెప్పేసి ఎవరు అనుకోకండి. సో ఈ హాల్ టికెట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడు. సో విత్ ఇన్ ఏ వీక్లో మనకి సో హాల్ టికెట్స్ అనేవి కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.